సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగులను చిన్నచూపు చూస్తున్నారని, చేయూత పథకం పేరుతో పింఛను అందుకుంటున్న ప్రతి వర్గాన్ని చిన్నచూపు చూస్తున్నాడని, మానవత్వం లేని వారు మాత్రమే వికలాంగుల పట్ల చిన్నచూపు చూస్తారని అన్నారు.
ప్రెస్ వాళ్ళకు అన్న మాట్లాడతారు కాబట్టి మళ్ళా
ప్రెస్ వాళ్ళకు ముఖ్య గమనిక, పదిహేను ఇరవై నిమిషాల్లో అన్నగారి వాయిస్ ఉంటుంది కాబట్టి అప్పటిలోపు వికలాంగులని అన్యతా భావించకుండా కొద్దిగా టైం ప్రెస్ వాళ్ళు కూడా భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి.
అదేవిధంగా నల్గొండ జిల్లా అదేవిధంగా బిహెచ్పిఎస్ రాష్ట్ర నాయకులు సీను బిహెచ్పిఎస్ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా నిజామాబాద్ బీరప్ప నిజామాబాద్ బీరప్ప వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేడ్చల్ జిల్లా అధ్యక్షులు వినయ్ గారు.